ఎవరు ఆయన ఎందుకు కొడతారు?
ఇక ఈయన ఈయన ఉన్నాయన కట్టే ఇరుగుతుందంట.
ఆయన ఆయన అట్టే ఎత్తి పెడతాడు ఆయన.
ఇదా
కొద్దిగా తీపి
ఏ ఊరికే ఆయన కామెడీ చేస్తాడు. నువ్వు
చెప్పను కదా, కామెడీ చేస్తలేం కదా.
ఆయన కామెడీ చేస్తాడు ఆయన, మన గుర్తుపట్టే కామెడీ చేస్తాడు ఆయన. నరసింహ ఎవరు అనుకుంటున్నా, మంది కాదు.
ఎంత ఎంత ఖర్చు నీకు సీదా చెప్పను, సీదా మాట చెప్పు.
నువ్వు అడుగు, ఏం చెప్ప మీరు అడగనే ఏమైనా ఉంటే మధ్యలో మనం మారు.
ఇరవై ఇరవై ఐదుకి లక్ష ఇరవై ఐదు ఎంత ఖర్చు? నేను నీ నోటి నుంచి చెప్పను. ఆయన బేరగాడ ఆయన ముఖం చూసి చెప్పు, మా కాదు ఆయన ముఖం చూసి చెప్పు.
అయినా మనం ఏం చెప్పలే మన దీని విషయంలో, ఎందుకంటే అలా అడిగిండ్రు మనం ఎన్ని మనం చెప్తే కలిగింది.
ఎట్లా అంటే చెప్పు, ఎట్లా అంటే చెప్పు, ఎట్లా నువ్వు ఎట్లా అంటే చెప్పు, ఎంత ఎంత అంటే చెప్పు, ఎంత అంటే చెప్పు.
లక్ష నలభై వేలు అడిగా అడిగి నా చెల్లె ప్రయాణం పెట్టి నేను వద్దని నాకు కాళ్ళు లేవు కాబట్టి ఇల్లే నేను ఉందా చెప్తున్నా.
మళ్ళీ యాడికి ఇస్తావా ఇచ్చేదన్నా?
అంటే నువ్వు యాభై అయితే ఇవ్వాలన్నా, యాభై అయితే ఇవ్వాలని నేను అంటున్నా.
నేనైతే యాభై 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 పైన ఇద్దామని అనుకున్నాను నేను.
చూసి చెప్పండి ఇంకే బేరం.
ఓ అమ్మ, ఆయన కూడా రైతు కాదు,
ఓకే, ఇంకా కాదు
ఏ ఉంటే
ఆయన రైతు కాదు.
అన్న ఆయన రైతు కాడు, నీకు తెలిసిన వాళ్ళ వెనకైతే తెలుసు మొత్తం ఆయన గురించి, పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి గురించి తెలుసు ఎన్నకు.
ఆయన గుర్తే ఉంటుంది నాకైతే ఎప్పుడు చూడలేదు, తెలియదు నాకైతే. అన్న
అన్న నీ పేరు పేరు ఉండే అన్న మదన సీదాకి ఎంత ఖర్చు చెప్పు.
మధు మధు
ఎంత నీవెంత
అడగండి
ఇరవై ఐదు అన్న, లక్ష ఇరవై ఐదు, మళ్ళీ యాభై అంటే
మేటికొని పో, మేటికొని పో.
జోడి కమ్మర్స్ అడుగుతారు, ఇస్తలేడు.
మేము చెప్పలే కానీ మా మంచిగా కాదు కదా, మేము మంచిగా కావచ్చు, మేము మంచిగా
కాదన్నా
ఎవరు అలా మంచిగా ఇలా
కావచ్చు అన్న.
కాదన్నా
మంచిగా ఎవరు మంచిగా
అన్న చెప్పిన మేము మేము ఆయనకు చెప్పలే, అనమని చెప్పలే, మాకు ఇట చెప్పని చెప్పలే.
ఇస్తా కానీ కాదు, ఆ ధరకైతే కాదన్నా కాదన్నా.
మేము పొడితే చెప్ప ఒకటి పొడితే గిట
పో ఇటు మేటి మేటికొని పో ఇటు.
కాదు కాదన్నా, ఏమి లేవు, పురుషం లేదు, తనకం ఏం లేవు.
అవి ఏ పొడుచుకో పొడుచుకో
పోతే పదివేలు పోతే కొన్ని ఒక జత లంజేటి కాడ కట్టేసి పాత లంజేటి కాడ ఒక పాత లంజ కొత్త లంజలు ఉంటారు వాళ్ళకు.
కొత్త లంచ్ తేడా, కొత్త లంచ్ కానీ కట్టు పాత
ఉప్పరు నేను బర్రెను కూడా కట్టేసేసి ఇంటికాడ కానీ ఎట్లా కడుతుంది
పో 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 ఇటు పోయి కొని పో ఇటు.
అమ్మాయి అంత వేరే ఉంది.
బర్రెను కూడా కట్టేసి ఇంటికాడ
పాలు పాలు పాల కొరకు పాల కొరక ఈ గడం కొరకే ఇంకా బీడి వల్ల పడాల్సిన నీకు.
పోయినప్పుడల్లా చాయ్ చేయాలని ఇడతానా అన్నా చెప్పా అన్నా ఓ రాదనా ఎక్కపోతే దావు మరా ఇదేనా ఏమన్నా మధ్యలో వెళ్ళిపోతుంది.
వాళ్ళు చెప్తే వాళ్ళు వినరు, మేము వినం అన్నట్టు ఏదో
పట్టు రాజా చెప్పు ఇరవై వేలకు ఏదో
అంటే నేను చెప్తే కాదు సంసారం, నువ్వు చెప్పాలి. మీకు చెప్తాం కానీ మేము వాళ్ళకి చెప్పలేము, వాళ్ళకి మనం
మనదేం అక్కడనే అక్కడనే మనదేం అక్కడనే
నీవు చెప్పంది కానే కాదు ఇక్కడ,
చెప్పలేము.
నాకు మనం చెప్తే
నువ్వు చెప్తేనే పని అవుతుంది.
నీవు చెప్తేనే అవుతుంది పని,
మందికైతే ఇప్పుడు రాజనా మనము వేరే అయితే చెప్తాం, మనం ఎంతసేపు ఆపుతాం.
నీవు చెప్తేనే అవుతుంది పని,
అది ఎలాగైనా కానీ నీవే చెప్పు, ఇంత కాదు అని చెప్పి నువ్వే చెప్పేసేయి.
మనం చెప్పలేదు నలభై మీద మనం అంటే అడగండి
నీవు చెప్తేనే అవుతుంది మదనా.
పట్టు ఈయనకే చెప్తాం పట్టు. ముప్పై లోపల అంటే చెప్పు, ముప్పై లోపల అంటే చెప్పు.
ఏసి కాదు, నేను అబ్బని చెప్పాను నీకు. నేను
అంతే కదా, ఇంకా అడుగు ఏందో.
రాజనా నేను వేసుకొస్తే నీకు చెప్పను అప్పుడే.
చెప్పు రాదనా, చెప్తావు అయిపోయింది.
అమ్మా నేను పక్కన పోతాను ఆయన.
ఏ మధు ఏమో ఇట్లా అడుకో. నేట్లే ఇట్లా జోలు లోపల చెప్తారా ఉదాహరణ ఇష్టం.
వద్దు
అదే నేను ఏమనలే, నేను ఏమనలే చెప్పు.
చెప్పను, కొంచెం కొంచెం కొంచెం
అరే నేను తీయబాకు నీకు ఏం చేయకు.
జోడి పైన
జోలు లోపల కానీ వాళ్ళు అంటే కూడా కాదు కానీ మేటి కమర్స్ లోపల ఏమైనా చెప్పు.
ఏం లేదు, జోడి పైన అయితేనే బేరం కాదన్నా.
మేటి కమ్మర్స్ లోపల ఏమైనా చెప్పు, మేటి కమ్మర్స్ లోపల ఏమైనా చెప్పు.
అంతేలే రాదనా,
రాదు రాదు, నలభై పైన
బేరం ఎందుకు తొంభై మాటలద్దు.
అంతేలే ఉన్న మాట చెప్పేందుకు.
మేటి కమ్మర్స్ లోపల ఏమంటావు?
కాదన్నా.
మేటి కమ్మర్స్ లోపల
సీదా ఎడకడ మదన.
జోడి పైన అయితేనే ఏమన్నా బేరం.
నువ్వు ఎట్లా
ఎంత అంటే ఎంత జోడిపోయినా
జోడి పైన ఎంత ఎంత నేను వచ్చే బుద్ధి వంద పెట్టినా మీద
వందన్నా ఎక్కువనే.
వాళ్ళు మేటికం మేటి అంటే వాళ్ళు నలుగుతున్నారు, నువ్వేమో ఇదే అంటున్నావు.
రేటు లోన్ అయితేనే మనకి ఏమైనా ఖర్చు వస్తుంది.
ఎవరు ఇచ్చేది? పో యాలి ఇదే అదే మేటి కమ్మస్ కట్టుకో పో.
వద్దు వద్దన్న కాదు
ఇంకా ఇంకా మాట ఒక మాట ఇంకొక మాట మే పో కట్టుకో
వద్దు వద్దు,
కావాలి కావాలి వద్దు. నలభై ఐదు వేలు అవతల అడుగుతున్నా, అవతల నలభై ఐదు వేలు
కట్టుకోనా మేటి కమ్మస్ కట్టుకో.
నలభై వేలు అడుగుతున్నాను, అలానే రజన అడుగుతున్నాను.
బలంతో అవుతుంది అన్న, సంతోషం ఉంటాయి అన్న. కనీసం రాజానా కట్టేస్తావా?
ఈ డబ్బులు పెడితే నాలుగు ఎట్లు వస్తారా నన్ను? కాదన్న అమ్మ నాలుగు కావాలి
పో మేటి కమ్మస్
రా బాబాయ్
సంతల సీక్రెట్ లాంగ్వేజ్ మేటి కామర్స్ అంటే ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎంత రేటు మేటి కామర్స్ అంట. చూస్తారు కదా, సీక్రెట్ లాంగ్వేజ్ మేటి కామర్స్.
ఇవన్నీ నీవే నీ పో.
మనకి కావాలంటే
ఏం మరి పొడవు పట్టుకో చూసుకో.
ఆవేదలు అందరు కూడా రమ్మంచి
చెప్పలేను.
బాబాయ్, తప్పులు ఉంటే ఏమన్నా చూడు,
చెట్టు కదా ఏమను
అడగి
బేటి పట్టుకుంటారా? బేటికి ఏంటికి పట్టుకు ఏంటికి ఉన్నాయి ఉండేని రా ఒక జత.
మీద పట్టుకో, ఏమన్నా ఇట్లా
తిక్కలు ఖర్చు లేచి ఏడమ్మ మా అమ్మకు అమ్మిసావు, నాకెందుకు ఇస్తావని అమ్మిసావు ఎందుకు
రావు రావు అన్న, రావు రావు
పట్టుకో సత్తుగా రావడం ఎటు
అది కొనుక్కోవడం? ఉండేని రా ఒక జతనన్నా.
నా ఎద్దులు సంజయ్
ఉన్న ఎడ్లు లేవనా? ఇంటికాడ పన్నెండు ఎద్దులు ఉన్నాయి, ఎడ్లు లేవనా?
లేదు
నావే నా ఎద్దులు ఈడ నావే, నాకు ఇయ్యనికి ఏంటి ఎద్దులు నావి కావు కదా.
జతలు కూడా ఆడ కట్టేది మదానా ఇప్పుడు సంతోషం కట్టేస్తున్నా కట్టే
మనకి
కావయ్యా కావయ్యా.
కావాలన్నా. సంతోషం ఉంటే కట్టేస్తే కట్టే మదానా.
ఎంతకి ఇస్తారు బ్రదర్ మీరు?
ఎడ్లు వానేను
నలభై ఐదు వేలు అన్న పొద్దుగాల నలభై ఐదు వేలు
హలో,
ఎడ్లు నేను
చేయలే పెట్టినా, ఇయ్యలే నేను.
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తారు. ఏ ఊరేది మనది?
నలభై ఐదు వేలు ఇచ్చినా నా యాభైకి అయితే ఇస్తా.
ఒకటి యాభై అయితే ఇస్తావు. మన ఊరేది లింగాల పక్కల ఎవరు?
లింగాలు మాది, లింగాలు లింగాలనే విలేజ్ లింగాలు.
లింగాల మండల కేంద్రం, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చారు.
నలభై ఐదు వేలు అడిగి రాలాడే వీళ్ళు ముప్పై ఐదు అడుగుతున్నారు వీళ్ళు.
వీళ్ళు ఎంత అడుగుతున్నారు ఇప్పుడు? ఒకటి ముప్పై ఐదు వరకు ఉన్నారు. మీరు ఫైనల్ ఒకటి యాభై అయితే ఇస్తారు.
ముప్పై ఐదు అడుగుతున్నారు. నేను ఒకటి యాభై అన్నా.
ఎన్నేళ్ళకెళ్ళి ఉన్నాయి మొత్తం ఇవి? ఎన్నేళ్ళకెళ్ళి ఉంటున్నాయి ఇవి?
నాకాడ రెండేళ్ళు ఉండబట్టి రెండేళ్ళు నాకాడ ఉండబట్టి.
రెండేళ్ళు అవుతుంది. ఏం పేరు మనది? మన పేరు అవినాష్ అంటారు రైతు పేరు.
నా పేరు అవినాష్ అన్న.
ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే గ్యారెంటీ అంట. నెంబర్ చెప్పు ఒకసారి.
Seven double nine five seven five seven one four two one four.
Seven double nine five seven one four two one four. Friends, ఎవరికైనా ఇంతసేపు వ్యాపారం అయితే నడిచింది. రెండు సేమ్ కలర్ ఉన్నాయి, గోధుమ ముగ్గుల్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఈ అవినాష్ని కాంటాక్ట్ చేసి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. రెండు సేమ్ కలర్ సేమ్ సైజులు ఉన్నాయి.
అన్నది వచ్చేసి పూర్ణ ఫార్మ్స్. రేట్ అయితే అడగడం జరిగింది. చూసారు కదా,
వీడియోలు పెడతావా యూట్యూబ్లో? మంచి
మంచి ఛానల్.
యూట్యూబ్ లో పెడతారు అందరూ.
ఏం మధ్యలేట్ ఏమో ఉంది.